సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ గ్రామంలోని పెద్ద చెరువు వద్ద మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మహిళలు అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం శ్రీ దుర్గాభవాని ఉత్సవ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకుడు ప్రశాంత్ వర్మ మాట్లాడుతూ పెద్ద చెరువు వద్ద మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ తొమ్మిది రోజులు నిత్య అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. గ్రామ పెద్దలు సత్యనారాయణ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఇక అమ్మవారి ఆశీస్సులతో చిన్న గ్రామ పంచాయతీగా నుండి మున్సిపాలిటీగా మారిందని, గ్రామ అభివృద్ధికి సహకరించిన మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దుర్గాభవానీ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు తుమ్మల సునీతా పాండురంగారెడ్డి గారి యొక్క దంపతుల ఆధ్వర్యంలో పదిహేనవ సంవత్సరం అత్యంత వైభవోపేతంగా శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలను అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. అయితే ఈ సంవత్సరం పదిహేనవ సంవత్సరంగా ఉత్సవం జరుపుకోవడం మహా ఆనందదాయకం. ఉత్సవాల్లో భాగంగా ఉత్సవ కమిటీ సభ్యుల వారు విశేషంగా సాయంత్రం మహిళలచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమము మరియు నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ప్రతి నిత్యము ఉదయం సాయంత్రం పూజారి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి భక్తులు ఈ సదావకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాము. అలాగే పదిహేనవ సంవత్సరం ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ప్రారంభించడం జరిగింది, పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. మరి కార్యక్రమంలో భాగంగా పదవ తేదీ రోజున సద్దుల బతుకమ్మ ప్రోగ్రాము, విజయదశమి రోజున రావణ దహనకాండ, ఆ తర్వాత బిత్తిరి సత్తి గారిచే సాంస్కృతిక ప్రదర్శన, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. అలాగే విజయదశమి తెల్లారి పదమూడవ తేదీ రోజున అత్యంత వైభవపేతంగా అమ్మవారి యొక్క నిమజ్జనము, ఊరేగింపు శోభాయాత్ర కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకొని ప్రతినిత్యము సాయంత్రము కుంకుమార్చన కార్యక్రమం, ఆ తర్వాత అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మద అమ్మవారి యొక్క దివ్య కరుణా కటాక్షాలను పొందవలసిందిగా కోరుతున్నాము. శుభమస్తు.
ఈరోజు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమీన్పూర్ గ్రామంలో ఈ పదిహేను సంవత్సరాల నుండి అమ్మవారి యొక్క కార్యక్రమాలు, నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా తుమ్మల పాండురంగారెడ్డి చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరియు అమ్మవారి యొక్క కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తుల పెద్దల సమక్షంలో ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాన్ని అందరూ మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా దీక్ష వస్త్రాలతో ఉండి చాలా సంతోషంగా అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి అందరికీ సంతోషం. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఊరేగింపు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ఈ ఈ రోజు మొదటి రోజు ఈ తొమ్మిది రోజుల కార్యక్రమము, ఇంకా లాస్ట్ రోజు నవరాత్రి పదో తారీఖు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, సద్దుల బతుకమ్మ. ఆ రోజు మహిళలచే అన్ని కార్యక్రమాలు చేస్తూ మహిళలు వచ్చి పాల్గొ దసరా కార్యక్రమంలో పాల్గొ బతుకమ్మలో పాల్గొంటారు. ఆ రోజు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, బతుకమ్మ పాటలు కార్యక్రమాలు పెట్టి విజయవంతంగా సద్దుల బతుకమ్మ కార్యక్రమాలు నిర్వహిస్తారు. తర్వాత రావణ దహన దహన కాండ కూడా ఉంటుంది. అది విజయదశమి రోజు, శనివారం రోజు. దానికి ప్రతి ఒక్కరు కూడా అమీన్పూర్ గ్రామం కాకుండా చుట్టుపక్కల కాలనీ వారు కూడా చాలా మంది విపరీతమైన జనాలు వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ, రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శనం ఇచ్చారు. రోజు ఒక కార్యక్రమం, తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఉంటాయి. రేపు అన్నపూర్ణాదేవి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా రేపు దర్శనమిస్తారు. ఇలాగే ప్రతి రోజు కూడా ఒక దర్శనం ఉంటుంది. తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా అయ్యవారిచే బ్రాహ్మణోత్తములు వచ్చి పూజాక్రమాలు చేసి మహిళలందరూ కూడా కుంకుమార్చన చేసి తర్వాత సాయంత్రం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా కమిటీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామి అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. సంతోషంగా పాడి పంటలైతే పంటలైతే లేవు కానీ అందరినీ సుఖ సంతోషాలు ఉంచాలని ఇప్పటి వరకు పది సంవత్సరం అమ్మవారి కార్యక్రమం నిర్వహించినప్పటి నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మంచిగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఊరందరూ కూడా సంతోషాలతోనే ఉన్నారు. ఇదే సంతోషం ప్రతి ఇంకా సంవత్సరం కూడా ఇంకెన్నో సంవత్సరాలు అమ్మవారు మంచిగా చూస్తే ఇంకెన్నో సంవత్సరాలు చేయాలని కూడా అందరం నిర్ణయించుకున్నాం. ఇప్పుడు పోయిన సంవత్సరం అమ్మ దుర్గామాత అమ్మవారి టెంపుల్ కూడా పాండురంగారెడ్డి గారు నిర్మించడం జరిగింది. మరి అందరి పెద్ద సమక్షంలో పెద్దల సహకారంతో అమ్మవారి కూడా నిర్మించడం జరిగింది. ఇప్పుడు అమ్మవారు ప్రతిష్ట ఉంది, ప్రతిష్ట విగ్రహం కూడా పెట్టడం జరిగింది. కాబట్టి అమ్మవారు ఇంకా మాకు అందరికీ దుర్గామాత అమ్మవారు సహకరిస్తే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి కూడా గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి పాండురంగారెడ్డి గారి చైర్మన్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తామని.
పంచాయతీ ఉన్నప్పుడు నాలుగు వేలు రెండు వేలు నేను నేను చూసినప్పటి నుంచి రెండు వేలు పది పదిహేను వందల గ్రామ పంచాయతీ ఫస్ట్. ఇప్పుడు గ్రామ పంచాయతీ అంచెలంచెలుగా పెరుగు పెరుగుతూ ఎదుగుతూ ఎదుగుతూ కాలనీలు విపరీతమైన కాలనీలు వచ్చేసాయి. మరి ఇప్పుడు మున్సిపల్ గా మారి మరి ఇంకా కొద్ది రోజుల్లో గ్రేటర్లో కూడా వెళ్ళవచ్చు, అలాంటి అవకాశం ఉంది. మరి అది మండలం కూడా అయింది. అమీన్పూర్ ఒకప్పుడు మండలం వేరే మండలికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అది మన అమీన్పూర్ మండలి అయింది, మండలి వైపు మున్సిపల్ అయింది. రేపు గతం రేపు వచ్చే రోజుల్లో గ్రేటర్ జిహెచ్ఎంసీలో కూడా ఉంటుందేమో అని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఇంత డెవలప్మెంట్ అంతా మా అమ్మ అమ్మతోనే, దుర్గామాత అమ్మవారితోనే మాకు ఇవన్నీ కార్యక్రమం అమీన్పూర్ డెవలప్ అవుతుందని మేము సంతోషిస్తున్నాం, నమ్ముతున్నాం కూడా.